ఉదయకాలపు ప్రార్థన మమ్మను మికిలిగా ప్రేమించి మా ప్రియా పరలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన ఉదయకాలం కాలమంతా గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు పోషించి సంరక్షించినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి మా భారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు మమ్మను ఓదార్చినారు మీ సహాయాన్ని మాకు అందించినారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అవిధయులంగా అయోగ్యలంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచి కృపణిచ్చారు దయగలదేవ మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలబడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి కొనియాడడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా ఈ దినుమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము మంచి వారము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్ముని సచీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు చెల్లించుకుంటున్నాం దేవా సమస్త దేవతల కంటే గొప్పవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త దేవతలకు పైగా నీవు మహాత్యం కలిగిన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త దేవతల కంటే పూజనీయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అధిక స్తోత్రం నొందదగిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భాగ్యము సంపాదించుకునుటకై సాయుడా మీకు చెరసాలలో ఉన్న వారి వినువాడా మీకు మూలుగుతో చెల్లిస్తున్నాం బంధింపబడిన వారిని విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చావునకు విధింపబడిన వారిని విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పడిపోవు వారిని ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుండె చెదిరిన వారిని బాగుచేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుండె చెదిరిన వారి గాయములను కట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నలిగిన వారికి మహాదుర్గమగువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధపడు వారి కోరికను వినువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధింపబడు వారి పక్షమున వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దోచుకొని వారి చేతి నుండి దేనులను దరిద్రులను విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బీదలను కటాక్షించు వారిని కాపాడి బ్రతికించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శ్రమపడు వారిని రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధపడు వారికి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల మొర ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవు నెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల వంశమును మందవలే వృద్ధి చెయ్యివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రులను తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రులకు న్యాయం తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విధవ న్యాయకర్తగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారికి సహాయకుడు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరదేశులను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారిని విధవరాన్లను ఆదరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏకాంగులను సంసారులుగా చేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సేవకుల ప్రాణమును విమోచించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింప చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల పడినను చె పట్టుకుని లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థ హృదయములను రక్షించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను పరిశీలించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల సంతానము పక్షమున ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుడు మొరపెట్టగా ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ధైర్యం వహించుటకు మేలు చెయ్యుటకును నాతో కూడా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దీనులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దీనులను రక్షణతో అలంకరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భయభక్తులు గల వారికి నిబంధనను తెలియజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భక్తులను విడవక ఎన్నటిన్నటికీ కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను ప్రేమించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుల సంతానము భిక్షమెత్తకుండా కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరుపెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా నీ బిడ్డల మొరలను మీరు విన్నారు దేవా ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు దేవా అత్యధికంగా ఆశీర్వదించారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి దేవా మమ్మను కూడా ప్రతి కష్టం నుండి ఇష్టం నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మమ్మను ఆశీర్వదించండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించ ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా ఈ దినమంతటి కొరకే మమ్మను సిద్ధపరచండి తండ్రి ఈ దినమున మీరే మాకు తోడై ఉండండి దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మమ్మను బలపరచండి మాకు కావలసిన జ్ఞానాన్ని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలేని వారు ఎంతో మంది రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తుండగా ఈ దినమున మీరే వారికి తోడై ఉండండి దేవా క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా అయ్యా నీ ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపణ దయచేయమని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి కాంపిటేటివ్ పరీక్షలు రాయాలను వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి క్షేమాన్ని ఇవ్వండి తేవా అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరే నోర దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డల పనులలో వారికి కావాల్సిన జ్ఞానాన్ని క్షేమాన్ని తెలివిని అనుగ్రహించండి దేవా దుష్టుడు నీ బిడ్డలకు ఆటంకాలను కలిగించకుండా మీరే వాడి క్రియలు లేపర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీరు కాపాడండి దేవా సజీవులకులో ఉంచండి దేవా మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే దేవా లోకల్లో పాపంలో జీవిస్తున్నారో చెడు కా కార్యాలలో పాలు పొందుతున్నారు చెడు స్నేహాలతో వారిని వారు నష్టపరుచుకుంటున్నారు అట్టి బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా పాపం నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా చెడు నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా రక్షించబడిన వారు ఆత్మీయంగా బలపడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారిగా ఉంటున్నారు లోకంలో కలిసి పోతున్నారు అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఈ దినమున ప్రవ్వ మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా అయ్యా మేము ఎక్కడ ఏ విషయంలో పడిపోకుండా ఎక్కడ మీకు దుఃఖాన్ని కలిగించకుండా అయ్యా మీకు ఇష్టమైన కార్యములు మేము చేసేవారిగా ఉండుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి దేవా చిన్న బిడ్డల మీద మీ నుంచి వారిని ఆశీర్వదించండి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి స్కూల్స్ కి వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు భద్రపరచండి కాపాడండి దుష్టు నుంచి అపవాది నుండి శత్రువుల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి యవ్వనస్థుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వన సహోదరి సహోదరుల్ని మీరు భద్రపరచండి దేవా అయ్యా లోకం నుంచి మీ బిడ్డలు ప్రత్యేకింపబడి మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉండునట్లుగా సహాయం చెయ్యండి వారి భవిష్యత్తుని మీరు ఆశీర్వదించండి దేవా ఈనాడు ఎంతో మంది యవ్వనస్తులు తల్లిదండ్రులకు దుఃఖకరంగా బ్రతుకుతున్నారు దేవా అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా వారి జీవితాన్ని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు వివాహాలు జరగక బాధపడే బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగునా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ యొక్క వివాహం మీ నామానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం వివాహం జరిగిన తర్వాత భార్య భర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా అయ్యా విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా ఎందరైతే కుటుంబంలో మనస్పర్ధలు విభేదాలు కోట్లాటలు కక్షలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి బిడ్డను మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా తల్లిదండ్రులను బట్టి పిల్లలు ఎంతో మానసిక క్షోభను అనుభవిస్తున్నారు దేవా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఈనాడు కుటుంబం అంతా మిమ్మును సేవించే కుటుంబంగా ఉండటకు సహాయం చెయ్యండి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఎందరైతే ప్రవా ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారుల వేధింపుల నుంచి కాపాడండి దేవా సహోద్యోగుల వ్యతిరేకతలను తొలగించండి దేవా అయ్యాని బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా కృప చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనె దేవా అయ్యాన్ని బిడ్డలైన వారందరినీ ఆశీర్వదించండి హెచ్చించండి బలపరచమని ప్రార్థిస్తున్నాం ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి హాస్పిటల్లో ఐసీలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి బిడ్డను మీరు తాకండి దేవా సంపూర్ణంగా స్వస్థపరచుమని మంచి ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా వారి పక్షమును న్యాయం జరిగించండి తండ్రి పరిచయ చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దేవించండి వారి సేవా పరిచర్య ఎంతట్లో కూడా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ భద్రపరచండి తండ్రి అయ్యా నీ బిడ్డలకు క్షేమాన్ని ఇవ్వండి దేవా వారు చేసే పనులంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా దయచూపే దేవుడవు కనికరించు దేవుడవు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా ఈ దినమున కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ పడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఈ దినమున గృహాలు అమ్మాలని కొనాలని ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ల్యాండ్ అమ్మాలని కొనాలని ఇలా ఎన్నో రకాల వస్తువులు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫల దేవా నీ బిడ్డలకు తోడై చక్కటి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్పిటల్ కి రకరకాల చెకప్ నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరితో ఉండండి దేవా ప్రతి టెస్ట్ నార్మల్ గా వచ్చేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఆహారం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి పోషించండి దేవా ఎవరికైతే ఆహారం లేక కరువులో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డల్ని మీరు తృప్తిపరచండి వారి కొరతలని అన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా ఆత్మీయ ఆకలిని కూడా మీరు తీర్చండి దేవా మీ వాక్యంతో మమ్మల్ని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడు దయ చూపే అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు ఈ దినమున రకరకాల వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ దినమున వారి పనులకు వెళ్తుండగా వారికి మీరు తోడుగా ఉండండి దేవా ప్రతి బిడ్డను బలపరచుమని నాయన వారికి క్షేమాన్ని ది ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ ఉద్యోగాలు చేస్తున్న వారందరి చుట్టూ మీ నుంచండి బిడ్డల్ని కాపాడండి దేవా ప్రత్యేకించి ఆడబిడ్డలకు క్షేమాన్ని భద్రతను అనుగ్రహించి దేవా కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి తండ్రి ప్రతి గృహంలో మీరుండండి దేవా చీకటిని తీసివేయండి దేవా పాపాలను శాపాలను కొట్టివేయండి ప్రవా అయ్యా ప్రియులు మిమ్మల్ని కలిగినటువంటి గృహంగా ఉండటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మా దేశాన్ని మా రాష్ట్రాన్ని జిల్లాలని పట్టణాలని గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారుల్ని మీరు తీవించండి నాయకులకు మంచి జ్ఞానం ఇవ్వండి దేవా నీ బిడ్డలైన వారందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నిరుద్యోగ సమస్యతో బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అనారోగ్య బాధలతో కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఈ దినమున ప్రవ్వ బిడ్డలు ఎలాంటి సమస్యలను బట్టి ఏ శ్రములను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి మీ క్షేమాన్ని భద్రతను మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు స్తోత్రాలు దయగల దేవాకంలో కరువులో దారిద్రతలో ఉంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బీదలను కనికరించే దేవుడవు వారిని లక్ష్య పెట్టే దేవుడవు అందును బట్టి మీకు వందనాల స్తోత్రాలు దేవా ఈ దినమున ఆయా రకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి కావలసిన జ్ఞానాన్ని క్షేమాన్ని అనుగ్రహించండి ప్రతి కొరతను కూడా మీరు తీర్చుమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ ఇదమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు కనికరించండి వారి పరిస్థితులన్నిటిని మీరు బాగు చేయండి దేవా ఎందరైతే రకరకాల పరిస్థితులు బట్టి దుఃఖిస్తున్నారో అట్టి దుఃఖానికి ప్రతిగా సంతోషం అనుగ్రహించండి దేవా బిడ్డల దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని ప్రతి శత్రువును భయాలన్నిటినీ నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా బిడలలో ఉన్న వేదన బాధలు చింతలు శోధనలను ఏ స్నామంలో కొట్టి ని ప్రార్థిస్తున్నాం తండ్రి సంతోషం సమాధానం నెమ్మదిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా అయ్యా కృప చూపించండి దయ చూపించండి శత్రువు ఎక్కడా నీ బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియలు లేపరచండి దేవా అయ్యా నీ బిడ్డలందరినీ భద్రపరచమని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున ప్రవ్వా మేము మా చూపుల ద్వారా తలంపులి క్రియలు మాటల ద్వారా ఎక్కడ పాపం జోలికి వెళ్లకుండా మీకు అవిధేలంగా మేముండకుండా మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి మీకు సాక్షులుగా బ్రతికే ధన్యకరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన దేవా ఎంతో మంది బిడ్డలు విశ్వాసంతో నమ్మకంతో భారంతో ఆశతో మీకు ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ రీతిగా ఈ విధంగా మీ పాదల వద్ద సాగిలపడి అయ్యా ఈ రీతిగా మీ పాదల వద్ద మేమంతా సాగిలపడి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి క్షేమాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ము చూస్తూ తీస్తూ మమ్ముని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్నా ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడా ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి క్షేమంగా నడిపించునుగాక గాడ్ బ్లెస్ యు